ఆయనకి ఆమోదయోగ్యం అయ్యి ఉండకపోవచ్చు, లేదా భారతీయ జనతా పార్టీ వాళ్ళ ఒత్తిడి పనిచేసి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
నువ్వు వెళ్తే కనుక శాశ్వతంగా సీఎం పోస్ట్ అనేది ఇవ్వరు వాళ్ళు.
అదే. అవును.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకుంటే ఇక్కడతో వదిలేసుకోవాలి హోప్స్, తనకి తానుగా సీఎం సీట్ సంపాదించుకోవాలి.
హ్మ్.
కానీ కేంద్ర నాయకత్వాలు సహకరించవు, రాష్ట్ర నాయకత్వాలు సహకరించవు.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు ఆగాడు అనుకోండి, గెలిస్తే సీఎం, గెలవకపోయినా కీ రోలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ట్రిప్ రెండు వేల ఇరవై తొమ్మిదికి అయితే ఆయనే సీఎం క్యాండిడేట్ అవుతాడు కదా, అది బీజేపీ చెప్తుంది కదా.
అవును. కానీ పూర్తిగా ఒక మారిన చంద్రబాబు కనిపిస్తున్నారా కనిపించారా నిన్న ఒక రెండు రోజులుగా ఈ వారహార ఆడిన తర్వాత మార్పు వస్తుంది ఆయనలో?
ఏమి లేదు, ఆయన పాత మాటలే మాట్లాడుతున్నారు.
హ్మ్.
హైదరాబాద్ నేను బాగు చేశాను, దేశాన్ని నేను బాగు చేశాను, పెద్ద పెద్ద వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చేవాళ్ళు, చేతులు కట్టుకుని ఉంచునేవాళ్ళు, అట్లాంటి రాష్ట్రం అంతా సంకనాగిపోయింది, మళ్ళీ నేను వస్తే రాష్ట్రాన్ని బాగు చేస్తాను, మీకు అందరికీ మొత్తం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనం సాధిస్తాం.
హ్మ్. అదే. హ్మ్.
ఇవన్నీ ఇందులో ఏ మాత్రం కొత్తదనం లేదు.
హ్మ్.
పాత ఉపన్యాసమే మనిషి అక్కడుండి మాట్లాడుతున్నారు అంతే. టేప్ రికార్డు రిలీజ్ చేసి ఆయన అట్లాంటి ఒక దాన్ని ఏమంటారు, ఈ మధ్యన హోలోగ్రామ్ బొమ్మలు వస్తున్నాయి కదా, అది చూపెడితే కనుక అసలు ఈ గొడవే ఉండదు.
హ్మ్. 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 అదేలే. హ్మ్. అదే రిపీట్. కొత్తగా కొత్తదనం అయితే ఏం లేదు. రైట్, చూద్దాం మొత్తానికి.